నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని కాకినాడలో గల రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు క్యాంపు కార్యాలయంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ సానా సతీష్ బాబు ఆదేశాల మేరకు దేవాలయాల్లో, చర్చిల్లో, మసీదుల్లో ప్రత్యేక పూజలు మరియు ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. అలాగే పేదలకు, అనాథాశ్రమాలకు పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొని అభిమానులు మరియు కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి జన్మదిన వేడుకల్లో భాగస్వామయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాసు, మాజీ జడ్పీ ప్రతిపక్ష నాయకుడు తోట నవీను, మాజీ డిప్యూటీ మేయర్ అరిగెల శ్రీనివాసు, సీనియర్ నాయకులు నురుకుత్తి వెంకటేశ్వరరావు, మాజీ జడ్పీటీసీ కాకర్ల చలపతి, న్యూటన్ ఆనంద్, వెన్నపు చక్రధరరావు, సీతయ్యదొర, బోళ్ల కృష్ణమోహన్, బీజేపీ నాయకులు కర్రి సత్యనారాయణరాజు, సంగాని బొంగరాజు, కాలకూరి నాగేశ్వరరావు, కలుపు దుర్గా, ముత్యం శేఖర్, గోపి తదితరులు పాల్గొన్నారు.
పేదవాడికి కూడు గూడు నీడ ఉండాలన్నది ఆయన ఆశయం. ఆయన ఆశయాన్ని, ఆలోచన విధానాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారు పనిచేయటం, అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్ ని ఈ దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి, అదేవిధంగా క్యాపిటల్.
గురు గురు.